బుధాష్టమి వ్రతం కథ. బుధవారం అష్టమి కలిసిన నాడు ఈ వ్రతం చేస్తారు. జలాశయంలో నిలబడి పంచోపచార విధితో బుధ గ్రహాన్ని పూజించాలి. తర్వాత గుమ్మడికాయను బియ్యాన్ని దానమిచ్చి యథాశక్తి దక్షిణ ఇవ్వాలి. బుధదేవుని యొక్క పూజలో వాడే బీజమంత్రం ఓం బుం బుధాయ నమః. ఈ దేవ పూజానంతరం కమలగట్టాది ఆహుతులను ఇయ్యడానికి ఓం బుం బుధాయ స్వాహ అనే మంత్రాన్ని ప్రయోగించాలి. జలాశయ మధ్యాన్ని పూర్ణమండలంగా భావించుకుని అక్కడే పూజామండలాన్ని కల్పించుకుని దాని మధ్యలో పద్మదళాన్ని, దానిపై శ్యామవర్ణుడు ధనుర్బాణయుక్తుడు అగు బుధుని కల్పించుకుని ఆయన అంగాలు పూజించాలి. అప్పుడు పరమ పుణ్యదాయని అయిన ఈ వ్రతకథను జలాశయ తీరంలో కూడా పూజ చేసి కూర్చుని వినాలి. ప్రాచీన కాలంలో పాటలీపుత్రంలో వీరుడు అని పేరు గల శ్రేష్ఠ బ్రాహ్మణుడు ఒక ఆయన ఉండేవాడు. ఆయన భార్య పేరు రంభ, కొడుకు పేరు కౌశికుడు, కూతురి పేరు విజయ. అతనికి ఒక ఎద్దు కూడా ఉండేది. దానికి ధనపాలుడని పేరు పెట్టి ప్రేమగా చూసుకుంటూ ఉండేవారు. గ్రీష్మ ఋతువులో ఒకనాడు కౌశికుడు ఎద్దుతో సహా గంగా స్నానానికి పోయి నదిలో ఉండగా కొందరు దొంగలైన గోపాలకులు వచ్చి ఎద్దుని ధనపాలుని బలవంతంగా పట్టి బంధించి పట్టుకుపోయారు. కౌశికుడు దుఃఖితుడు, అన్వేషకుడు అయి ఆ తీర ప్రాంతకాలంలో తిరగసాగాడు. దైవవశాన వీరుని పత్ని కూతురు కూడా గంగాజలం కోసం వెళుతూ అక్కడికే చేరుకున్నారు. ఈలోగా కౌశికుడు ఆకలి దప్పులకు లోనై వనం నుండి బయటకు వచ్చి కలవకాడలు తినే ఉద్దేశంతో ఒక కోనేటి వద్దకు రాగా అతని సోదరి కనిపించింది. ఇద్దరూ కాస్త ముందుకు వెళ్ళేసరికి అక్కడ కొందరు దివ్య స్త్రీలు ఏదో పూజ చేసుకుంటూ దర్శనమిచ్చారు. కౌశికుడు ఆశ్చర్యపోతూనే వారి వద్దకు పోయి తనకు తన సోదరికి ఆహారాన్ని అర్థించాడు. వారి బ్రాహ్మణ బాలకుని చూసి ప్రసన్నులై, ఈ పదార్థాలన్నీ వ్రతానికి ఉద్దేశించబడినవి, మీరు కూడా మాతో పాటు ఈ బుధదేవుని వ్రతం చెయ్యండి, మీ కోరికలు తీరుతాయి అన్నారు. ఆ విధంగానే చేసి ప్రసాదం స్వీకరిస్తూ కౌశికుడు తన ఎద్దుని విజయకి మంచి భర్త భర్తని కోరుకుని వెనుకకు మరలగా ఎద్దు ఎక్కడి నుంచో వచ్చి కౌశికుని ఎదుట నిలబడింది. దివ్య స్త్రీలు వారిని దీవిస్తూ అంతర్ధానం చెందారు. వీరునికి మొదటి నుండి తన కూతుర్ని పరమధార్మికుడైన వానికి యమధర్మరాజంత వానికి ఇచ్చి పెళ్లి చెయ్యాలని ఉండేది. పాపం అతడు ఆ కోరిక తీరకుండానే మరణించాడు. తర్వాత కౌశికుడు విద్యలోనూ వీరత్వంలోనూ సర్వసమర్థుడై రాజ్యప్రాప్తి కోసం మరలా బుధాష్టమి వ్రతాన్ని గావించాడు. దైవం అనుకూలించడంతో అచిరకాలంలోనే అయోధ్య సామ్రాజ్యంలో గల విశాల రాజ్యానికి రాజయ్యాడు. తన తండ్రి కోరికనే తాను కోరుకొని మరల బుధాష్టమి వ్రతం చేశాడు. వ్రత ప్రభావం వల్ల యమధర్మరాజే స్వయంగా దిగివచ్చి విజయన్ వివాహం చేసుకుని ఆమెతో, నీవే దేవి, నీవు నా గృహస్వామినివయ్యా, నన్ను అనుగ్రహించు అని ఆహ్వానించాడు. అద్భుతమైన ఆయన గృహంలో ఒక గదికి మాత్రం ఎప్పుడూ తాళం వేసి ఉంటుంది. ఆ గది జోలికి పోవద్దని ఆయన చెప్పాడు కూడా. అయినా ఒకనాడేమీ తోచక స్త్రీ సహజమైన చాపల్యంతో విజయ ఆ గది తాళాలు తీసి తలుపు తెరిచి లోపలికి చూసింది. వెంటనే ఆ లోపలి దృశ్యం కనబడి ఆమెకు తట్టుకోలేనంత దుఃఖం వచ్చింది. ఆ గదిలో ఆమె తల్లి యమపాశబద్ధురాలై నానాహింసలు అనుభవిస్తూ గోచరించింది. ఆమెకు కౌశికుడు తనకు బోధించిన ముక్తి ప్రదాయకమైన బుధాష్టమి వ్రతం గుర్తొచ్చింది. వెంటనే ఆమె అనితర సాధ్యమైన భక్తి శ్రద్ధలతో బుధాష్టమి వ్రతం చేసింది. ఆ వ్రత ఫలం వల్ల ఆమె తల్లి పాశం నుండి విడివడి దేవలోకం వైపు సాగిపోయింది. అష్టమి తిథి నాడు పగలు వ్రతం చేసి రాత్రి నక్తవ్రత నియమం పాటించి భోంచేస్తూ ఇలా ఒక ఏడాది పాటు అన్ని అష్టమి దినాల్లోనూ వ్రతం చేసి చివర గోదానం చేస్తే ఆ వ్రతి ఇంద్రపదానికి అర్హుడవుతాడు. ఈ వ్రతానికి సద్గతి వ్రతమని పేరు. పుష్య శుక్లాష్టమి నాడు చేసే వ్రతానికి మహారుద్ర వ్రతమని పేరు. ఒక నెలలో రెండు అదృష్టాలు బుధవార రెండు అష్టములు బుధవారాల నాడే పడితే ఆ వ్రతికి ఇంకా ఎదురే లేదు. అతని సంపత్తి ఏనాటికి తగ్గదు. ముక్తిని కోరేవారు ఈ వ్రతం చేస్తూ పిడికిలి బిగించి రెండు వేలను విడదీసి మిగిలిన పిడికిలితో ఎనిమిది మార్లు బియ్యాన్ని తీసి గిన్నెలో వేసి ఆ ద్రవ్యంతోనే సొజ్జి లేదా జావను వండుకొని తినాలి. వ్రత సమాప్తి సమయంలో దానితో పాటు చింతపండును, కరేలువను, ఆకుకూరను మామిడాకులు దోణిలో పెట్టుకొని తిని వ్రత కథను శ్రద్ధగా విన్నవారికి అన్ని కోరికలు తీరుతాయి.